అన్నీ
పెట్టుకోండి. డిసెంబర్లో అప్ చెప్తారు మీకు ఇల్లు మొదలు పెడతారు. రేపు 15 రోజుల్లో మొదలు పెడతారు ఆయన్ని బాగు చేయడం. వస్తుంది గ్యాస్ బండ లేదా?
లేదండి, అది ఇంకా ఏం పెట్టుకోలేదు, రాలేదు కూడా.
వచ్చినప్పుడు పెట్టిద్దాంలే. ఫ్రీగా ఇచ్చారు గ్యాస్ లేను, మిమ్మల్ని చూస్తున్నా గ్యాస్ లేను తప్ప వచ్చినప్పుడు.
అలాగే.
మీరు 3 పైసలు కూడా కట్టనవసరంలా, మీకు ఇల్లు కట్టించి అప్పు చెప్తారు.
విషయం
35,000 కట్టిన వాళ్ళందరికీ ఇచ్చేస్తున్నాం కదా రిటర్న్.
అలాగే.
మీరు ఏం కట్టనవసరం.
అదే మా అమ్మకి ఒంట్లో బాగోలేదు, సభ్యత్వం కట్టించాము. మరి యాక్సిడెంట్ వరకు మామూలుగా కావి మరణానికి
మామూలు డెత్కి ఏముండదు. మీకు పెన్షన్ వస్తుందా? రేషన్ వస్తుందా? వస్తుందా? మనవాళ్ళు ఉన్నారా?
లేదండి.
ఎవరు లేరా?
ఇప్పుడు తెలియదు. మీ ఇష్టం, మాకు నాకు ఇంకేం తెలియదు.
కార్డు ఉందా? వైట్.
కార్డులు ఎప్పుడు పాత ఎప్పుడు.
సుపరిపాలనలో తొలి అడుగు భాగంగా మరి 35వ డివిజన్ వాళ్ళు తిరగటం జరుగుతుంది. డోర్ క్యాంపెయిన్ ఎలక్షన్లో ఏ విధంగా చేసామో ప్రజల దగ్గరికి అందరినీ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి కలిసి వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ ఏదైతే తీసుకోమన్నారో తప్పనిసరిగా అందరి దగ్గరికి మేము వెళ్తున్నాం ధైర్యంగా. ఎందుకనంటే 5 సంవత్సరాల్లో ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీలన్నీ మొదటి సంవత్సరమే 85% హామీలన్నీ కూడా నెరవేర్చడం జరిగింది. రానున్న ఆగస్టు 15 నాటికి ఏదైతే పథకాలు అన్నారో అన్ని పథకాలు కూడా 100% అందరికీ కూడా ప్రజలకు అన్న మాట ప్రకారం అన్నీ కూడా చేయడం జరుగుతుంది. అభివృద్ధి విషయంలో కానీ సంక్షేమ విషయంలో కానీ చంద్రబాబు నాయుడు వెనకడు ఏడు అనేది ఏ మాట అయితే ఉన్నదో ఆ మాటని ప్రజలకు ఇవ్వడంలో చంద్రబాబు నాయుడు గారు సక్సెస్ అయ్యారు. తప్పనిసరిగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. అంటే సమస్యలు అన్నీ తీరినప్పటికీ కూడా చిన్న చిన్న సమస్యలు ఎప్పుడూ కూడా నిరంతరం సమస్యలు అనేది ఎప్పుడూ కూడా ప్రజలకు ఉంటాయి నిత్య జీవితంలో. ఏదైనప్పటికీ కూడా ప్రజల్లో ఆనందంగా వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. అందరికీ కూడా ఏదైతే పెన్షన్ విషయంలో కొత్త పెన్షన్లు కూడా 2 నెలల్లో మేము ఇస్తా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు మేము ఆనందంగానే ఉన్నామని వాళ్ళు చెప్తున్నారు అని అంటే మాకు ఇది ఇదివరకు వచ్చినప్పుడు ఏదైనా ఉందంటే ఈ పెన్షన్ తీసేశారు, మాకు ఇంటి పట్టా క్యాన్సిల్ అయిపోయింది, అనేక సమస్యలు చెప్తుండేవారు మేము ఎలక్షన్ ముందు క్యాన్వాసింగ్లో. ఈ రోజున మేమందరం కూడా అన్నీ మేము చేయలేనప్పటికీ కూడా వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారంటే పరిపాలన మీద వాళ్ళకి అవగాహన ఏ విధంగా ఉందనేది మనం అందరం కూడా అర్థం చేసుకోవచ్చు. డెఫినెట్గా ప్రజల్లో అవగాహన కల్పించడానికే మరి చంద్రబాబు నాయుడు గారు ఈ బృహత్తర కార్యక్రమం పెట్టారు. తొలి అడుగు కార్యక్రమంలో మేము తొలి అడుగు వేయడం కాదు, ప్రజలు తొలి అడుగు విజయం సాధించారని చెప్పి మేము అందరం కూడా ఈ సందర్భంగా అనుకుంటున్నాం. తప్పనిసరిగా ప్రజలు ఈ చైతన్యంతో ఉన్నప్పుడే ఎప్పుడు కూడా మంచి ప్రభుత్వం ఎన్నుకోబడితే ప్రజలు సుఖశాంతుల్లో ఉంటారనేది నిదర్శనమే ఆంధ్రప్రదేశ్లో మొన్న 2024లో గెలిచిన కూటమి ప్రభుత్వ ఎలక్షన్ నిదర్శనం. తప్పనిసరిగా కూటమి ప్రభుత్వానికి ఈ ప్రజల యొక్క ఆశీర్వాదం ఎల్లకాలం ఉంటుంది. ప్రభుత్వం ఏదైతే ప్రజలకు ఏదైతే చేస్తానన్నదో నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల మేలు కోసం పాటుపడుతుందని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.